Welcome to J P News.
మీ శారీ షాప్కి సేల్స్ జరగడం లేదా? మీ బట్టల షాప్కి బిజినెస్ జరగడం లేదా? మీ ఫర్నిచర్ షాప్కి కస్టమర్స్ రావడం లేదా? అయితే మమ్మల్ని సంప్రదించండి. ఆన్లైన్లో మీరు చేస్తున్న బిజినెస్ అభివృద్ధి చెందడం లేదా? ఇప్పుడు ఉన్న ఈ ఫాస్ట్ జనరేషన్లో మీ బిజినెస్కు మేము మీకు తోడుగా ఉంటాం. మీ బిజినెస్ నాలుగు రెట్లు చేసే ఏఐ సాఫ్ట్వేర్ మా దగ్గర ఉంది. అది ఏంటి, ఎలా ఉపయోగపడుతుంది అని తెలుసుకోవడానికి, అలాగే మీ వ్యాపార అభివృద్ధి కోసం మమ్మల్ని సంప్రదించండి. మా address Vision Next Cloud, J P News office, opposite N T R colony, Venkatagiri. సంప్రదించవలసిన phone number nine zero one four two double six four double seven. నమస్తే, welcome to J P News. గత రెండు రోజుల నుంచి వర్షం పడుతున్న సంగతి తెలిసిందే మనకు. కానీ రాత్రి నుంచి అల్పపీడనం ఎక్కువైంది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనానికి వాతావరణం మరి ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేశారు. గంటకు ఎనభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో గాలులు వీచి విపరీతమైన వర్షం, ఈదురుగాలులు, తుఫాన్ వస్తుందన్న హెచ్చరిక వాతావరణ శాఖ వాళ్ళు తెలియజేశారు. ఈ ఇరవై ఒకటో తారీఖు నుండి ఇరవై మూడో తారీఖు వరకు వాతావరణం చాలా జాగ్రత్తగా ఉండాలి. వర్షాలు కురుస్తాయని పొరపాటును కూడా మిద్దెపైకి వెళ్ళి ఉండడం కానీ, ప్లస్ ఎక్కడైనా చెట్ల కింద ఉండడం కానీ, ఎందుకంటే పిడుగులు పడే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు హెచ్చరికలు జారీ చేశారు. ఈ విధంగా వెంకటగిరికి సమాచారం ఏ విధంగా అందించారంటే, వెంకటగిరి పురపాలక తీర ప్రాంతాల ప్రజలకు అనగా కాంపాలెం, గొడ్డేరు ప్రాంతం, సవారిగుంట ప్రాంత ప్రజలకు, కైవల్య నది తీర ప్రాంత ప్రజలకు మరియు పరిసర ప్రాంతాల్లో నివాసం ఉంటున్న ప్రజలకు తెలియజేయడం ఏమనగా, ఈ రోజు ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై మూడు పది రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే మూడు రోజులు బలమైన ఈదురుగాలులతో గంటకు ఎనభై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల వరకు అధిక వర్షపాతం చోటు చేసుకుంటుందని చెప్పేసి వాతావరణ శాఖలో ప్రెస్ నోటు విడుదల చేశారు. కావున వెంకటగిరి ప్రజలు క్రింద తెలిపిన సూచనలు పాటించవలసిందిగా కోరడమైనదని చెప్పేసి ఒక చిన్న లెటర్ కూడా పంపించారనమాట. ఈ తుఫాన్ కారణంగా వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ అధికారులకు ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి హెచ్చరికలు చేశాడు. ఎటువంటి ఇబ్బందులు ప్రజలకు కలగకుండా ఉండేందుకు అధికారులందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి వాళ్ళకి తెలియజేశారు. ఎప్పటికప్పుడు టెలికాన్ఫరెన్స్లో కానీ, వాతావరణ శాఖతో వాళ్ళతో మాట్లాడడం కానీ, ఎటువంటి ఎక్కడెక్కడ పేద ప్రజలు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు ఒక గవర్నమెంట్ స్కూల్స్ కానీ అలాంటివి తీసుకొని వాళ్ళని అక్కడ చేర్చేందుకు ముందస్తు చర్యలు చేపట్టమని చెప్పేసి వెంకటగిరి నియోజకవర్గ ఎమ్మెల్యే కురుగుండ్ల రామకృష్ణ అధికారులకు సూచనలు తెలియజేశాడు.